క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి ఈరోజు నేను వాక్యం పంచుకునే అవకాశం కలుగజేసినందుకు నేను కృతజ్ఞతలు దేవునికి చెల్లిస్తున్నాను. నిన్నటి నుండి ఒక సిరీస్ ఆఫ్ సర్మన్స్ లాగా నేను స్టార్ట్ చేశాను కదా, దేవుని యొక్క నామములు, నేమ్స్ ఆఫ్ గాడ్. మరి నిన్న నేను ఎలోహిమ్, యావే, ఎల్ ఎల్యాన్ ఈ మూడు నామముల గురించి నేను మీకు చెప్పడం జరిగింది. దేవుని నామములు మనం తెలుసుకోవడం ద్వారా ఆయన యొక్క వ్యక్తిత్వము మనకి అర్థమవుతుంది. మన జీవితాల్లో ఆయన యొక్క ప్రణాళిక ఏంటో కూడా మనకు అర్థమవుతుంది. ఆ విషయాలన్నీ కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ, గుర్తుంచుకుంటూ మనము ధ్యానం చేయాలి. ఈరోజు నేను ఇంకొక రెండు నామములు లేకపోతే విషయములు నేను మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఎల్ ఒలాం, ఎల్ ఒలాం అదొకటి. నెక్స్ట్ ఏంటంటే నేను మీకు యెహోవా యీరే, ఈ రెండు నామముల గురించి ఈరోజు నేను మీతో వాక్యం పంచుకుందాం అనుకుంటున్నాను. నేను ఎల్ ఒలాం అంటే the eternal and unchanging God అని అర్థం వస్తుంది అనమాట. అంటే మార్పు లేని నిత్యుడైన దేవుడు అని అర్థం వస్తుంది. దేవునికి మనము ఎన్ని పేర్లు పెట్టినా ఒక పేరు మాత్రము మనకి బాగా లేకపోతే ఒక వెలుగుగా ఉంటుందన్నమాట. అదే మార్పు లేని నిత్యుడైన దేవుడు అని అర్థం వస్తుంది మనకి, ఎల్ ఒలాం. పాత మరియు క్రొత్త నిబంధనలో ఈ పేరు ద్వారా దేవుడు రారాజుగా ఎల్లకాలం పరిపాలిస్తాడు అని అర్థం వస్తుంది. ఈ రెండు పదముల ద్వారా మనము దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. ఎల్ అంటే దాని అర్థం ఏంటి, ఓలాం అంటే అర్థం ఏంటో చూద్దాం. ఎల్ అంటే దేవుడు లేక ప్రభువు అని అర్థం వస్తుంది. ఓలాం అంటే నిత్యత్వము, శాశ్వతము, ఎల్లకాలము అని అర్థము వస్తాయి. అంటే ఎల్ ఓలాం అంటే నిత్యత్వము యొక్క దేవుడు అని అర్థం వస్తుంది మనకి. విశ్వానికి దేవుడు మరియు పురాణ పురాతన కాలం నుండి ఉన్న దేవుడు అని కూడా అర్థం వస్తుంది. మనము దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం చూసినట్లయితే, దానియేలు గ్రంథము ఏడు తొమ్మిది, ఇంకా సింహాసనములను వేయుట చూచి తిని మహావృద్ధుడు ఒకడు కూర్చుండెను. ఆయన వస్త్రము హిమము వలె ధవళముగాను, ఆయన తల వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చు వలె తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను. అంటే గాడ్ ఆఫ్ the ages అని చెప్పొచ్చు మనము, సిన్స్ ఏజెస్ అని చెప్పొచ్చు మనము. పురాతన కాలం అని ఉంది మనకు తెలుగులో. అదే ఏడో అధ్యాయము దానియేలు గ్రంథంలో పదమూడో వచనం చూసినట్లయితే, దానియేలు పది ఏడు పదమూడు, రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సుముఖమును తేబడెను. గాడ్ the father దగ్గరికి గాడ్ the sun వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాము. మరి దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై రెండో వచనం కూడా మనం చూద్దాము. ఆ మహావృద్ధుడు వచ్చి మహోన్నతుని పరిశుద్ధుల విషయంలో తీర్పు తీర్చు వరకు అలాగు జరుగును గాని సమయము వచ్చినప్పుడు ఆ పరిశుద్ధులు రాజ్యము నేలుదురు అన్న సంగతి నేను గ్రహించి తిని. సో అంతకుముందు చూసిన విధముగా ఆయన శాశ్వతమైన మార్పులేని నిత్యుడైన దేవుడని మనకు అర్థమొస్తోంది. ఆయన ఎల్లకాలము పరిపాలిస్తాడు, ఆయన రారాజుగా ఉన్నాడని ఈ వచనాల ద్వారా కూడా మనకు అర్థమవుతుంది. ఈ ఎల్ ఒలాం అనే పదము మొట్టమొదటిసారిగా ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో మనకి హిబ్రీ భాషలో కనపడుతుంది అనమాట. అక్కడ అబ్రహాము బేర్షాబాలో ఒక వృక్షముని నాటి అక్కడ నిత్యుడైన దేవుని పేరట ప్రార్థన చేశాడు. ఆ విధముగా దేవుని నిత్యమైన వ్యక్తిత్వం మనకు పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభంలోనే అర్థమైంది. ఈ ఓలాం అనే దానికి చాలా లోతైన అర్థం కూడా ఉంది. పాత నిబంధనలో ఈ ఓలాం అనే పదము నాలుగు వందల సార్లు పలకబడి ఉండింది అనమాట, చెప్పబడి ఉండింది. అంటే అన్నిసార్లు వాళ్ళు దేవుని యొక్క శాశ్వత లక్షణాలు లేకపోతే ఆయనకి మార్పులేని స్వభావము తెలియజేయటంకి అన్నిసార్లు ఉపయోగించారు వాళ్ళు. ఓలాం అంటే మహిమాన్వితమైన మహిమాన్వితమైన దివ్యమైన నామం అని కూడా అర్థం వస్తుంది. ఓలాం అంటే మహిమాన్వితమైన దివ్యమైన నామం అని కూడా అర్థం వస్తుంది. నెహెమ్యా తొమ్మిది ఐదులో చూసినట్లయితే, నెహెమ్యా తొమ్మిది ఐదో వచనము చివరి భాగంలో, సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక అని ఉంటుంది.
ఈ ఓలాం అనబడే మన దేవుడు మనకు శాశ్వత పునాదిగా కూడా ఉన్నాడు. అన్చేంజింగ్ రాక్ అని ఇంగ్లీష్లో చెప్పొచ్చు మనం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, యెషయా ఇరవై ఆరు నాలుగు, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఆయనే మనకి దుర్గముగా ఉన్నాడు. ఆయన్నే మనము నమ్ముకుంటే ఆయనే మనకు ఆశ్రయం కలుగు చేస్తాడు. ఈ ఓలాం అనే పదానికి, ఆ నామముకి ఆ అర్థం కూడా వస్తుంది. అదే విధముగా ఓలాం అనే పదముకి నిత్యమైన వెలుగు మరియు భూషణము అంటే గ్లోరీ అని అర్థం కూడా వస్తుందన్నమాట. యెషయా గ్రంథము ఆరో అరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూద్దాము. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఇక మీదట పగళ్ళు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రవేశ ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. ఈ ఓలాం అని పేరు పెట్టి పిలుస్తున్న మన దేవుడు మనకి వెలుగుగా ఉంటాడు, మనకి దారి చూపిస్తాడు. ఆయనే మనకి మనకి మహిమ కూడా వస్తుంది. We are also glorified through him. మనకి ఆయన భూషణముగా ఉంటాడు ఆయన. ఇంకో అర్థం ఏంటంటే ఆయన సత్యమైన జీవము కలిగిన దేవుడు అని కూడా ఇంకొక అర్థం వస్తుంది. చూడండి, ఒక్క ఎల్ ఒలాం అనే నామముకి ఎన్ని అర్థములు వస్తున్నాయి, అంత లోతైన మర్మాలు ఉన్నాయి మనం అర్థం చేసుకోవచ్చు. ఓలాం అంటే సత్యమైన జీవము గల దేవుడు అని కూడా అర్థం వస్తుంది. ఇర్మియా గ్రంథము పదో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే, ఇర్మియా పది పది, యెహోవాయే నిజమైన దేవుడు, ఆయనే జీవము గల దేవుడు, సదాకాలము ఆయనే రాజు. ఆయనే సదాకాలము జీవించు రాజుగా ఉన్నాడు, ఆయన దేవునిగా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే మన దేవునికి సమయముతో మరి సంబంధం లేదని చెప్పడానికి, అంటే సమయ సమయానికి ఆయన కట్టుబడి లేడు. ఆయన ఆయన దృష్టిలో, నిత్యమైన దేవుని దృష్టిలో సమయమునకు అర్థమే వేరు.
మనము రెండో పేతురు మూడు ఎనిమిది చూసినట్లయితే, రెండో పేతురు మూడు ఎనిమిదిలో, ప్రియులారా ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినముల వలెను ఉన్నవి. ఈ విధముగా ఆయన దృష్టిలో నిత్యత్వంలో ఆయన ఉన్నప్పుడు మన ఆలోచనల ప్రకారం, మన సమయం ప్రకారం ఆయన మనము కుదించి లేదా కట్టుబడి ఉంచలేం మనము. ఎల్ ఒలాం అనే పదం యొక్క అర్థములన్నీ మనం చూసాం. ఇప్పుడు ఎంత గాఢమైన అర్థములు ఉన్నాయో మనం చూసాము. ఆయన మార్పు లేని నిత్యమైన దేవుడని మనము తెలుసుకుంటున్నాము. అదే విధముగా ఆయన సత్యమైన దేవుడు, నిత్యత్వంలో ఉన్న దేవుడిగా మనం చూస్తున్నాము. ఆయన నామము చాలా దివ్యమైన నామమని మనం చూస్తున్నాము. ఇప్పుడు మనము తర్వాత విషయం చూద్దాం. యెహోవా యీరే అనే దానికి యొక్క అర్థము కూడా చూద్దాము. యెహోవా యీరే అంటే the lord will provide, దేవుడు చూచుకొనును, లేకపోతే దేవుడు సమకూర్చును. ఈ యెహోవా యీరే అనే పదం మనకి ఆది కాండము ఇరవై రెండో అధ్యాయంలో కనపడుతుంది మనకి. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయంలో ప్రత్యేకముగా యెహోవా యీరే అంటే దేవుడు సమకూర్చును అనే అర్థమే వస్తుంది. మనందరికీ తెలుసు అబ్రహాం ఇస్సాకు కథ. వాగ్దాన పుత్రుడు ఇస్సాకు చాలా ఆలస్యంగా జన్మించడం మనకు తెలుసు. చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉండారు. మరి ఒకానొక దినమున యెహోవా దర్శనమిచ్చి అబ్రహాముతో ఇస్సాకుని బలివ్వమని అడగటం మనం తెలుసు. మరి అబ్రహాము బలివ్వటానికి వెళ్ళటం కూడా మనకు తెలుసు. వెళ్తున్న సమయంలో దారిలో ఈ కుమారుడు అడుగుతాడు, మనం అన్ని కట్టెలు పెట్టుకున్నాము, నిప్పు పెట్టుకున్నాము, అన్ని పెట్టుకున్నాము, కానీ బలి ఇవ్వటానికి బలి పశువు ఏదని అడిగితే అప్పుడు అబ్రహాము ఇస్సాకుతో దేవుడే సమకూరుస్తాడని చెప్పాడు అనమాట, యెహోవా యీరే అని. అక్కడి నుండి ఆ పదము వచ్చింది మనకి. మనము ఒక విధంగా అబ్రహామును తండ్రి అయిన దేవునితో పోలిస్తే ఇస్సాకుని కుమారుడైన యేసుతో పోల్చొచ్చు మనం.
దేవుడు తన్ని ఎందుకు పరీక్ష పెడుతున్నాడో అబ్రహామునకు అర్థం కాకపోయినా, తన కుమారుని ఏ విధముగా తిరిగి జీవింపచేస్తాడో తెలియకపోయినా సరే అబ్రహాము దేవుడు అన్ని చూసుకుంటాడు, లేకపోతే దేవుడు సమకూరుస్తాడని విశ్వసించాడు. మనము ఈ కథ ప్రకారము ఎన్నో ప్యారలల్స్ చూడొచ్చు, సింబల్స్ కూడా చూడొచ్చు. అబ్రహాం ఇస్సాకు జరిగిన సంఘటనకి దేవునికి దేవుని కుమారుడి లోకానికి రావటం విషయంలో ఎన్నో పోలికలు మనం చూడొచ్చు. అబ్రహాము ఇస్సాకుని బలి ఇవ్వటానికి వెళ్తున్నప్పుడు తనతో పాటు ఇద్దరు పనివారిని తీసుకెళ్ళటం మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడినప్పుడు కూడా ఇద్దరు దొంగల మధ్యలో ఆయన సిలువ వేశారు. ఇస్సాకుకు బదులుగా బలి అర్పించిన ఆ పోతు, ఆ గోట్ are Ram, దాన్ని అది ఎక్కడుండింది? పొదల్లో చిక్కుకుపోయి ఉండింది, ముళ్ళ పొదల్లో చిక్కుకుపోయి ఉండింది. అదే విధముగా యేసుక్రీస్తు వారి తల మీద ముళ్ళ కిరీటం పెడతం జరిగింది. అబ్రహాము ఇస్సాకుని బలివ్వటానికి ఆ కొండ మీదకి వెళ్ళటానికి మూడు రోజులు పట్టింది. యేసుక్రీస్తు వారు కూడా మూడు దినములు సమాధిలో ఉండారు. మూడవ దినమున ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఈ విధముగా మనం చూసుకోవచ్చు, దేవుని నామముల ద్వారా నిజమైన ఆరాధనలో త్యాగము కూడుకొని ఉందని మనం నేర్చుకోవాలి. మరొకసారి చెప్తున్నా, ఈ దేవుని నామములు ఇప్పటివరకు మనం చూసాము. ఇది ఐదో నామము నేను చూసి చెప్తున్నాను మీకు. వీటన్నిటి ద్వారా మనము దేవుని ఆరాధిస్తున్నప్పుడు త్యాగం అనేది కూడా మనం చేయాలన్న విషయము మనం నేర్చుకోవాలి. అబ్రహాము, ఇస్సాకు, ఈ పనివారు అందరూ కూడా గమ్యానికి చేరినప్పుడు అబ్రహాం ఏం చెప్పాడు ఆ పనివారితో? మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి మ్రొక్కి మరల మీ యొద్దకు వచ్చేదామని చెప్పాను. బలియాగమని అడిగినప్పుడు ఎంత విశ్వాసం ఉంది చూడండి. మళ్ళీ వచ్చేద్దాము అంటున్నాడు. తిరిగి ఇద్దరు వస్తారన్న నమ్మకం ఉంది అతనికి. కానీ బలి అర్పించడానికి కూడా సిద్ధపడ్డాడు కుమారుణ్ణి. త్యాగం అనేది ఖచ్చితంగా మన జీవితాల్లో ఉండాలి.
ఎప్పుడు కూడా మన ప్రభువు సమకూరుస్తాను అని వాగ్దానం చేస్తే ఆయన ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన వాగ్దానాలు మన దృష్టిలో ఆలస్యమవుతున్నాయి అనుకుంటాము, కానీ ఆయన ఎప్పుడు కూడా ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని తిరస్కరించడు. ఆయన అబ్రహాము శారా వాగ్దాన పుత్రుని కోసం ఎదురు చూశారు. జన్మించిన తర్వాత దేవుడు బలి అడిగాడు. మరి మూడు రోజులు ఒక విధంగా చెప్పాలంటే అబ్రహాముకి ఇస్సాకు ఒక చనిపోయిన కుమారుడిగానే కనపడి ఉండొచ్చు. కానీ అబ్రహాము దేవుడు పెట్టిన ఈ విధేయత అనే పరీక్ష పాస్ అయ్యాడని చెప్పచ్చు మనం. నిజమైన విశ్వాసానికి ఆ టెస్ట్ పాస్ అయ్యాడు ఆయన. ఇస్సాకును దేవుడు రక్షించాడు. అదేవిధంగా మన దేవుడు యెహోవా యీరే దేవుడు మన కోసము రక్షకుణ్ణి సమకూర్చాడు. ఆయన ఈ లోకానికి మనిషిగా వచ్చి, మానవునిగా వచ్చి ఒక గొర్రెపిల్లగా బలియాగము చెందాడు. ఆయన దేవుడు మన రక్షణ కోసము ఎటువంటి కళంకము లేని తన కుమారుణ్ణి మన కోసం బలియాగముగా ఇవ్వటం మనం చూస్తున్నాం. సో ప్రియ సహోదరి సహోదరులారా, ఎల్ ఒలాం అనే అర్థం మనం చూసాం ఇవాళ. ఎల్ ఒలాం అంటే మార్పు లేని నిత్యమైన దేవుడు అని అర్థం వస్తోంది. ఎల్లకాలము నిత్యత్వము యొక్క దేవుడని, ఈ విశ్వానికి దేవుడని అర్థమొస్తోంది. ఆయన మరి చాలా మహిమగల దివ్యమైన నామముగా మనం చూస్తున్నాము. ఆయనే మనకి శాశ్వత పునాదిగా ఉన్నాడు. ఈ విషయాలన్నీ మనం ఎల్ ఒలాం ద్వారా తెలుసుకున్నాము. యెహోవా యీరే అంటే మనకి దేవుడు అన్ని సమకూరుస్తాడు. ఏ విధముగా అయితే అబ్రహాము జీవితంలో ప్రభు అన్నీ సమకూర్చాడు, ఆ విధంగా మన జీవితాల్లో కూడా ఆయన సమయం ప్రకారము ఆయన అన్నీ మనకి సమకూరుస్తాడు. మనము చేయాల్సిందల్లా ఆయనకి విధేయత చూపించడమే, ఆయన మీద మనం నమ్మకం పెట్టుకోవటమే. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. మిగతా నామముల గురించి మిగతా ఎపిసోడ్స్లో మీరు చూద్దరు కానీ. God bless you.